దేవుడి స్వరం విని నువ్వు మారు మనసును ప్రకటిస్తున్నావు. తప్పకుండా నువ్వు తగు సమయంలో తప్పకుండా బాప్తీసం పొందు. పొంది ఎంత త్వరగా నువ్వు బాప్తీసం పొందుతావు. నేను నా ఇరవై ఇరవై మూడు సంవత్సరాలప్పుడు ఇరవై మూడు సంవత్సరాల వయసుప్పుడు బాప్తీసం పొందా. నేను లేట్ చేయలే. రెండు వారాలు చర్చికి వెళ్ళా. మూడో వారం అయ్యా నేను పాపిని, నేను చచ్చిపోతే నరకానికి పోతా, నాకు బాప్తీసం అన్నా, నాకు బాప్తీసం అని షాలేమని అడిగాను. నాకు బాప్తీసం ఇచ్చాడు. ఈరోజు పనికిరాని వ్యక్తి, చచ్చిపోయే వ్యక్తి నా దేవుడు నిలబెట్టి ఈ రోజున వందల మందికి ఆశీర్వాదకరంగా నన్ను మార్చాడు. నిన్ను కూడా మారుస్తాడు తప్పకుండా. నీ జీవితాన్ని దేవునికి చెప్పి ఇప్పటికైనా మారు మనసు పొందు. సరిగా ఎత్తండి చేతులు, మీకోసం ప్రార్థన చేస్తాను. సరిగా చేతులు పైకి ఎత్తండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ప్రభువా నీకు వందనాలు వందనాలు అంటూ ప్రార్థన చేద్దాం. అలాగే రెండోదిగా విశ్వాసం కలిగి ఉండండి. మూడోదిగా మీ జీవితాలు దేవునికి అప్పచెప్పి మన బతుకు కాలంలో కొన్ని ఆత్మలైనా కొన్ని ప్రాంతాలైనా దేవుని కోసం సంపాదిద్దాం, సంపాదిద్దాం. ఈ లోకం సంపాదించిన మొత్తం వ్యర్థమైపోయింది. దేవుని కోసం సంపాదించింది ఇక్కడ అక్కడ కూడా నీకు అద్భుతంగా సహాయకరంగా మార్చబడి అక్కడ ఉన్నతమైన స్థలంలో దేవుడు నిలబెడతాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రార్థన చేస్తాం.